హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను ఈరోజు రోజ్మేరీ లీవ్స్ గురించి వీడియో చేస్తున్నాను అనమాట. హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ అవ్వకుండా లాంగ్ హెయిర్, సిల్కీ హెయిర్ కోసం లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. ఫస్ట్ ఎలా చేయాలో చూద్దాం, తర్వాత ఎలా వాడాలో ఎలా వాడకూడదో మాట్లాడుకుందాం, సరేనా? రోజ్మేరీ లీవ్స్ నేను ఇది గూగుల్లో, అంటే రోజ్మేరీ బాటిల్ కూడా ఉంటుంది, కాకపోతే అది కాస్ట్ ఎక్కువ. మనం ఎక్కువ ఒక మంత్కి త్రీ ఫోర్ అలా పడతాయి. ఇదైతే తక్కువ కాస్ట్, మనం ఇంట్లోనే హోమ్మేడ్ చేసుకోవచ్చు మంచిగా. అందుకని నేను రోజ్మేరీ లీవ్స్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఒక బౌల్ ఎలా చేయాలంటే, ఒక బౌల్లో one one and half cup water తీసుకొని టూ స్పూన్స్ రోజ్మేరీ లీవ్స్ వేసి ఒక టెన్ మినిట్స్ బాగా బాయిల్ చేయాలన్నమాట. బాయిల్ చేశాక చల్లగా అయిపోయాక ఏదైనా బాటిల్లో తీసుకొని ఇంకా డైలీ మనం వీక్కి అంటే డే డే బై డే చేయొచ్చు, డైలీ యూజ్ చేయొచ్చు. డైలీ యూజ్ చేస్తే ఇంకా త్వరగా రిజల్ట్స్ తెలుస్తుంది. ఇది కలర్ చేంజ్ అవుతుంది, సరేనా? మీకు వీడియో చూడండి, లాస్ట్లో పిక్స్ కూడా ఉన్నాయి. షార్ట్ హెయిర్, లాంగ్ హెయిర్ తెలుస్తుంది. ఇప్పుడు నా నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి, మీకే అనిపిస్తుంది. నేను సిక్స్ మంత్స్ నుంచి డైలీ యూజ్ చేస్తున్నా, అంటే డే బై డే యూజ్ చేస్తున్నా నేను. సరే, ఇది వీడియో చూద్దాము. ఇంకా ఎలా వాడాలంటే చెప్పేసా కదా ఎలా వాడాలో, డైలీ వాడాలి. ఇంకా మార్నింగ్ దీన్ని ఆయిల్ ఆయిల్ ఇంకా రోజ్ వా రోజ్మెరీ వాటర్ డైలీ యూజ్ చేయకూడదు అనమాట. ఇప్పుడు రోజ్మెరీ వాటర్ వాడామనుకో ఆయిల్ జోలి వెళ్ళకూడదు. అలా రెండు మార్నింగ్ ఆయిల్ పూసుకున్నాం కదా, రాత్రి రోజ్మెరీ వాటర్ పెడదామంటే అస్సలు కుదరదు, హెయిర్ మొత్తం ఊడిపోతుంది. రోజ్మెరీ వాటర్ డైలీ యూజ్ చేయండి, మంచిగా ఉంటుంది హెయిర్, మంచి స్మెల్ వస్తుంది కూడా. చూసారు కదా నా హెయిర్ ఎంత థిక్గా లాంగ్గా ఉంది, సిల్కీ హెయిర్ షైనింగ్గా ఉంటుంది, మంచిగా బేబీ హెయిర్ గ్రోత్ అవుతుంది, గ్రోత్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. హెయిర్ మొత్తం అప్లై చేశాక మసాజ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో హెయిర్ మంచిగా అయిపోతుంది, అంటే ఆరిపోతుంది అనమాట. ఇంకా మనం నార్మల్గా ఉండొచ్చు. అంటే ఇది ఈ వాటర్ వేసినాక ఇంకా బాత్ హెడ్ బాత్ చేయాలేమో అనుకుంటారేమో, అది అవసరం లేదు. మనం వీక్కి టూ టైమ్స్ అలా హెడ్ బాత్ చేయడం వల్ల మన హెయిర్ మంచిగా ఉంటుంది. నేనైతే సిక్స్ మంత్స్ నుండి ఇదే వాడుతున్నాను.
Rosemary water. కావాలంటే మీరు కూడా యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు తెలుస్తుంది. వన్ వీక్ వాడి చూడండి రిజల్ట్ అయితే. డైలీ యూజ్ చేయడం వల్ల, డేకి వన్ టైం యూజ్ చేయండి. డైలీ యూజ్ చేయడం వల్ల తొందరగా రిజల్ట్ తెలుస్తుంది. నేనైతే డైలీ యూజ్ చేస్తాను అన్నమాట. మా అమ్మ నాకు హెయిర్కి అలా పెట్టేస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్లో ఆరిపోతుంది. నేను ఇంకా హెయిర్ హెయిర్ జడాలు వేసుకుంటాను అనమాట. మీరు కూడా ట్రై చేసేయండి. వాటర్ అప్లై చేశాక ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేయాలి అంతే. చాలా సింపుల్, మీకు త్వరగా రిజల్ట్ తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మన ఆడవాళ్ళకి హెయిరే కదా అందం. అంతే ఈ వీడియోకి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లాస్ట్ దాకా చూస్తున్నందుకు చాలా thank you, thank you so much. చూసారు కదా షార్ట్ హెయిర్. Bye bye.